అన్న ఏం పేరే?
నా పేరు రాములు.
రాములు. ఎటు పోతురు బైక్ అడికా?
బావి దగ్గరికి పోతున్నా.
ఎంత ఉంది వ్యవసాయం?
రెండు ఎకరాలు ఉంది.
ఇచ్చే ఒకసారి రెండు ఎకరాలు ఉందా? ఏం ఏమో అంటే వరేస్తారా?
అవును, వరేస్తున్నాం.
ఎట్లుంది మరి రైతులంతా ఏమో గోస పడుతున్నట్టు కదా?
గోసలు ఏం లేదు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం పనులు మంచిగానే ఉన్నాయి. రైతులందరికీ రుణమాఫీ కూడా జరిగింది వందకు వంద శాతం.
రుణమాఫీ కూడా అయిందా?
రుణమాఫీ కూడా జరిగింది.
అంటే
కాకపోతే ఎన్నో కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఆగిపోయి ఉంటే ఉండొచ్చు, కానీ ఆగిపోయి ఉన్నాయి కానీ వందకు వంద శాతం జరిగింది.
కొన్ని ఆగినాయా?
రైతులు సంతోషంగానే ఉన్నారు.
ఈ రుణమాఫీ సరే కానీ రైతు భరోసా పడ్డదా మొన్న?
పడ్డది, రైతు భరోసా పడ్డది పడ్డది.
రైతు భరోసా కొంతమందికి వాళ్ళకన్నా ఆగిందా?
అదే టెక్నికల్ ఇష్యూ ఉన్న వాళ్ళే ఆగినాయి, మిగతా వాళ్ళే కంప్లీట్గా పడ్డాయి.
దాదాపు ఒక ఒక పది పదిహేను ఎకరాల దాకా పడ్డట్టేనా మొన్న?
పడ్డాయి పడ్డాయి ఖచ్చితంగా పడ్డాయి.
ఇప్పుడు రైతుగా చెప్పు, రైతు భరోసా అంటే సరే ఫస్ట్ ఏడాది రెండేళ్ళు ఏడాది ఒక రెండు మూడు పసలు ఇయ్యలే, బడ్జెట్ బాగాలేదని చెప్పిండు రాష్ట్ర ముఖ్యమంత్రి.
అవును,
అప్పుడు రైతులందరూ అర్థం చేసుకుర్రా జరనక?
అర్థం చేసుకున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల ఈ ప్రభుత్వానికి బాగా భారం పడ్డది కాబట్టి రైతులు కూడా అర్థం చేసుకున్నారు. కొత్తగా వచ్చింది, ఒక ఇంటి సంసారం చదువుకోవాలనుకుంటేనే ఇబ్బంది ఉంటుంది. అలాంటిది ప్రభుత్వాన్ని నడపాలంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి రైతులు కూడా అర్థం చేసుకున్నారు. ఓకే, తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుని కూడా ఎవరి వాళ్ళకి సెట్ చేసిండు. అది మంచి ఓకే పద్ధతి.
సో ఇప్పుడు ఇంకొక ముచ్చట, అప్పుడు వందల ఎకరాలు ఎంత మంత్రులకు ఎమ్మెల్యేలకు ఎన్ని వందల ఎకరాలు ఉన్నా ఇచ్చారు, రోడ్లకు చెట్లకు పుట్టలకు ఇచ్చారు అని ప్రభుత్వం కట్ చేస్తున్నారు. ఇట్లా అంటే ఈ కట్ చేసిన కరెక్టే అంటావా? ఇట్లా ఇవ్వడమే కరెక్టా?
అది వందకు వంద శాతం కరెక్టే. అది ఇప్పుడు గుట్టలకు చెట్లకు వందలకు వందల ఎకరాలు ఇచ్చుకుంటూ పోతే చిన్న సన్నకారు రైతులు మైనస్ అవుతారు. భారం పడేదేమో చిన్న సన్నకారు రైతుల మీద పడుతుంది. పైసలు తీసుకునేటోళ్ళేమో వందల వేల ఎకరాలు ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఇలా ఇలాంటి సిచ్యువేషనే మినిమం నాకు తెలిసిన ఉద్దేశం ఏంది అని అంటే ఒక ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇవ్వడమే కరెక్ట్. ఇది ఈ ఇదైతే ఐదు ఎకరా లాస్ట్ పది ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి ఇవ్వడమే కరెక్ట్.
ఐదు ఎకరాల వరకు పది ఎకరాల వరకు అది.
ఇది ఈ జాగాలు వందల ఎకరాలు వేరే ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వడమే కరెక్ట్ కాదు.
ఈ యూరియా కూడా చక్కగా అందలేదు, ఈ రాష్ట్ర సర్కారే ఇబ్బంది పెడుతున్నారు అంటారు, నిజమేనా?
ఏ లేదు, మాకైతే ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడు పడితే అప్పుడు పోతున్నాం, తెచ్చుకుంటున్నాం, పని చేసుకుంటున్నాం, అట్లా ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
తెచ్చుకుంటారా? ఇప్పుడు ఈ రేషన్ కార్డులు సన్న బియ్యం వచ్చినాయి మీ ఊరికేమన్నా?
రేషన్ కార్డులు మొన్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చింది. అంతకుముందు గత పది పదిహేనుల ప్రభుత్వం ఇవ్వలేదు. వాళ్ళు రేషన్ కార్డు ఉంటే ఈ విద్య మన ఎవరైనా సరే ఏదైనా హక్కు కావాలని అడుగుతారు, అది ఇది అడుగుతారు, తీసుకుంటారు. అదే రేషన్ కార్డు లేకపోతే వీడు ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళాడు. ప్రతిదానికి రేషన్ కార్డు అవసరం కాబట్టి వీడు ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళాడు. ఆ తత్వంలో కేసీఆర్ ప్రభుత్వం అనేది ఏం చేసిందంటే వీళ్ళకి ఇవి ఇవ్వద్దు, గొర్రె బర్రెను ఇచ్చి వీళ్ళకి ఇట్లానే ఉంచాలి, వీళ్ళు బయటకు వస్తే మమ్మల్ని ప్రశ్నిస్తారు, అట్లుంటుంది అని చెప్పేసి అట్లుంటుంది అన్నట్టు.
అబ్బాబ్బా, ఇంత పెద్ద స్కెచ్ నడిచిందంట దేనికాల. అంటే రేషన్ కార్డు ఇస్తే ఉచిత కరెంట్ అడుగుతాడు, ఆరోగ్యశ్రీలకి యాడ్ అవుతారు, అన్ని రకాలుగా ప్రభుత్వమే భారం పడుతుంది.
ప్రతిదీ అడు అన్ని రకాలుగా ముందంజలో ప్రభుత్వం మీద భారం పడుతుంది. ఈ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందంజలో ఉంటారు కాబట్టి వాళ్ళకి రేషన్ కార్డులు అనేది ఇవ్వకపోతే ఎవడు బయటకు రాడు, ఎవడు బయటకు వచ్చి లొల్లిపెట్టలేడు. అట్లా అట్లుంటుందని అట్లుంటుంది కదా.
ముచ్చట పెద్దగానే ఆలోచించినవే నువ్వు. నిజంగా ఇంత జరిగిందంటవా?
నిజంగా అది వందకు వంద శాతం నిజం, అది జరిగింది.
సరే మీ సిద్దిపేటలో ఎట్లుంది వాతావరణం అయితే సిద్దిపేట నియోజకవర్గం ఏది?
సిద్దిపేట నియోజకవర్గం అంటే ఇక దోసుకున్న వాళ్ళకి దోసుకున్నంత ఉన్నది అది.
అంతేనా?
తిన్న వాళ్ళకి తిన్నంత.
ఏ సూపర్. రాష్ట్రంలో ఎక్కడ లేని అభివృద్ధి జరిగింది ఈడ.
ఎక్కడ లేని అభివృద్ధి ఎట్లా ఎంతైతే జరిగిందో దానికి అదనంగా అవినీతి కూడా జరిగింది సిద్దిపేటలో, అంతకెక్కువ జరిగింది.
అంతేనా?
డబుల్ బెడ్రూమ్లు కట్టిరు ఉదాహరణకి, అవి ఉన్న వాళ్ళకి జాగల భూములు ఉన్న వాళ్ళకే ఇచ్చారు, లేని వాళ్ళకి ఎవరికి ఇవ్వలేరు. అట్లా జరిగింది, అలాంటి సిచ్యువేషన్ జరిగింది. అప్పుడు మామూలుగా పేదవాళ్ళకి ఎవరికి న్యాయం జరగలేదు, తక్కువ ఎవరికొక్కరికి.
పర్లేదు, ఇప్పుడైతే పేదోళ్ళు అయితే సంతోషంగా ఉన్నారంటవా?
ఇప్పుడు సంతోషంగానే ఉన్నారు. ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో నిజంగా ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళకే ఇచ్చారు. ఇలా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఓకే, ఇది ఓకే.